పది రూపాయలకి దొరికితే లైటరు, పది రూపాయలకి దొరికితే లైటర్, మా విఘ్నేష్ అన్న ఫైటర్.
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీశారు.
पत्थर मारे थे चिंगारी निकलती, शीशी में चावल का दाना, इतर की शीशी में चावल का दाना, विघ्नेश अन्ना की शादी में उसकी जोरू को उठा लेके लेके चले आना।
అరే బాబు, పైసలుంటే నిన్ను పిలుస్తారు సారు, పైసలుంటే నిన్ను పిలుస్తారు సారు, పైసలు లేకుంటే నువ్వు అయిపోతావు మార్కెట్ లో మారుతి కారు.
బండ మీద బండ, బండ మీద బండ, చూస్తారా మా విఘ్నేష్ అన్న కొండ.
Hello guys, welcome back to our channel Mister Sunny Crazy Dog Lover. So ఇలా ఫ్రెండ్స్, ఇలా ఏంటిదంటే మనోనికి మనోనికి చిన్న వార్. వార్ అంటే డైలాగ్ల వార్.
ఏ పిల్ల, ఏయ్!
వేసుకోరు తీసుకోడే డైలాగే రై.
అరే ఎడతలేరు, ఎర్రాలు, ఎర్రాలు, ఏ, ఏ, ఏయ్! మా పిల్లగాళ్ళు ఏయ్!
సరే డైలాగ్.
ఇంటి మీద ఉంటాయి రేకు, ఇంటి మీద ఉంటాయి రేకు, నేను తీసిందనుకో చాకు, నువ్వు అయిపోతావు ఇకు. మా పిల్లలకి థమ్స్అప్ తీసుకొచ్చినాను, ఏం నవ్వించినావు మీ పిల్లలకి?
మావాడు మంద అయిపోతాడు.
నాకు అర్థం కాలేదు సార్.
అటు ఇటు సంపత్ తోపు.
మీరేముంది, మీ ఆంటీ పెద్ద పెద్ద ఇడుతు, మా చిన్న పిల్లలతో ఇడిపిస్తా చెప్పు.
పది రూపాయలకి దొరికితే లైటరు, పది రూపాయలకి దొరికితే లైటర్, మా విఘ్నేష్ అన్న ఫైటర్.
हिंदी पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती, पत्थर पे पत्थर मारे तो चिंगारी निकलती,
బోల్ రే.
బట్టల్ని హ్యాంగర్లు ఎత్తాం హ్యాంగ్, బట్టల్ని హ్యాంగర్లు ఎత్తాం హ్యాంగ్, మా విఘ్నేష్ అన్నని ముడితే వెళ్తాయి మొత్తం గ్యాంగ్.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
ये बोला जो बोलना है बोलो, जो करना है कर लो, हमारे गाने ओनली ओनली पापा।
హిందీ మే బోలో.
మీ పిల్లలు పెద్ద పెద్ద చెప్తారు, మా పిల్లలు చెప్పరు రే.
ఇటుక పిల్ల మీద ఇటుక పిల్ల పెడితే ఇల్లు అవుతాయి, ఇటుక పిల్ల మీద ఇటుక పిల్ల పెడితే ఇల్లు అవుతాయి, మా విఘ్నేష్ అన్నని ముడితే లొల్లు అవుతాయి.
इतर की शीशी में चावल का दाना, इतर की शीशी में चावल का दाना, विघ्नेश अन्ना की शादी में उसकी जोरू को उठा लेके लेके चले आना।
అరే ఆపు జోరు.
మేము తోపు.
ఓకే, మీరు తోపే. अरे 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 मेरा बात सुनो, मिलने वाला बहुत है, जलाना मेरा काम है।
అరే అలా వీడియో
अरे बस्ती में जाके पूछो, विघ्नेश मेरा नाम है।
गली गली में चोर है, विघ्नेश अन्ना चोर है।
అరే బాబు, పైసలుంటే నిన్ను పిలుస్తారు సారు, పైసలుంటే నిన్ను పిలుస్తారు సారు, పైసలు లేకుంటే నువ్వు అయిపోతావు మార్కెట్ లో మారుతి కారు.
దాలు నువ్వు ఎప్పుడా ఏనో ఒకటి.
అయ్యో మా పిల్లాడు చెప్తాడు, మీ పెద్ద పెద్ద చెప్తాడు, మా పిల్లాడు చెప్తాడు, చెప్పు బాయ్.
కింద మీద ఉప్పు, కింద మీద ఉప్పు, మా విఘ్నేష్ అన్న తోపు.
और आते हैं कुछ भाई?
ఏమైంది బాయ్, తప్పుడు ఎత్తలేవు.
చెప్తాడు చెప్తాడు. అవు బోలో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect అంటే
डब्बे में डब्बे में डब्बा, डब्बे में डब्बे में केक, विघ्नेश संपत अन्ना लाखों में।
ఇప్పుడు లాఖో में एक న్యూ ఇయర్ అయితే కేక్.
ఓకే.
అరే కిలావాజీ మేజ్ దాల్తో మాకు కేక్ పైసా మేజ్ కేక్
ఓకే.
పిల్లలు తక్కువ మాకు. మా పిల్లలని నిడతా, ఏ మా పిల్లలని నిడతా.
బోలో బోలో.
ఏ అరే ఇట్లా, ఏ ఇట్లా ఇట్లా అనాలి అందరూ. ఆ, చెప్పు.
Onion plus onion onion, onion plus onion onion, మా విఘ్నేష్ అన్న champion.
ఏయ్, చూసిల్లా మా పిల్లలని
East or west, Sapan Anna is best.
అలా చిన్న
బెస్ట్ బెస్ట్ బోలే, బెస్ట్ బోలే.
Super star.
మీరే.
Twinkle twinkle little star, twinkle twinkle little star, మా విఘ్నేష్ అన్న సూపర్ స్టార్.
పైసలుంటే నిన్ను పిలుస్తారు మామ, పైసలుంటే నిన్ను పిలుస్తారు మామ, అవసరం అయిపోయాక నిన్ను చేస్తారు కోమ, అద్దుగా అద్దు రై పిచ్చకుంట్ల డ్రామా.
బీరుంటేనే వస్తారు అందరూ, బీరుంటేనే వస్తారు అందరూ, అందరూ తాగుపోతారులే.
అయ్యో.
చెప్పు ఏమైంది?
ఏ క్యా నీచే గిరా క్యా బచ్చే को? हम्म बोलो. हाँ, चल चल నీ సపోర్టర్
అంతలేరు.
आधी रोटी तेल में, विघ्नेश अन्ना जेल में।
అరే వయసు అయితే అయితే రే పైన పురాణాక జైలు బీర్ అయితే రే. అయ్యో మా పిల్లలు చెప్తారు.
బండ మీద బండ, బండ మీద బండ, చూస్తారా మా విఘ్నేష్ అన్న కొండ.
ఏయ్, ఏయ్,
ठीक है, पढ़ो. हम्म
చెప్పురే.
गली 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 में चोर है, विघ्नेश अन्ना बहुत बड़ा चोर है।
ఏ, అయ్యో అయిపోయా మీ ఏడి మీ గ్యాంగ్. అరే ఆఫీస్ కేకు పడండి సంబంధం లేకుండా.
ठीक है.
గుండు గుండు.
ఆ, మొత్తానికి అయిపోయింది.
అన్న, మా అందరి ఉంటాడు విఘ్నేష్ అన్న, రైట్.
ఇగో, ఇగో.
తిరుపతిలో ఉంటాడు ఇంకన్నా, మా అందరి గుండెల్లో ఉంటాడు విఘ్నేష్ అన్న. ఉంటాడు ఇంకా అన్న.
అయిపోయింది, ఏ, అయిపోయింది.
అందరి గుండెల్లో ఉంటాడు విఘ్నేష్ అన్న.
వాళ్ళకి హిందీ మారో, एक डायलॉग मारो.
पत्थर पे पत्थर मारो, चिंगारी जलती, संपत.
గ్యాంగ్ నికాల్ दी. ए बहुत बड़ा गैंग है.
गान फोड़ के
हाँ, ये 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 ए ए ए
ठीक है ठीक है, हाँ बोलो बोलो.
ए ए ए, मेरा बात सुनो.
हम्म
ले
संभालना है तो संभले, संभालना है तो संभले, नहीं तो घर में सीधा हमले.
ठीक है ठीक है ठीक है ठीक है, हाँ
हाँ, no any
अरे
hmm
ready for fight? We will ready for any time fight. Come and fight.
अरे फाइल नहीं रे, फर्स्ट स्कूल पे जाके फाइल लेके आओ रे.
No file,
ठीक है, మొత్తానికి అయితే అయిపోయింది. ठीक है ठीक है, बराबर. हाँ ये डायलॉग है. हाँ
इतर की शीशी में चावल का दाना, विघ्नेश भाई की शादी में दबा के खाना.
ये
आओ रे, मैं दबा के कहा, तुम आप क्या कहते देखते हैं.
ठीक है ठीक है, अच्छा है, अच्छा हो गई.
राइट आए मारो रे. ए मैं
బండతోటి కొడితే గుండు వాలుతాయి, బండతోటి కొడితే గుండు వాలుతాయి, మా విఘ్నేష్ అన్నని కొడితే గుద్ద వాలుతాయి.
ఇसीलिए यार तो సంపదల టీం అయితే అట్టే ఉన్నది మా టీం అయితే.
సరే
మన టీం పేరు ఏంటంటే మన టీం పేరు మన టీం పేరు ఏంటిది?
ठीक है, हो गई. हाँ జూప్.
बस
दो रुपए में मिलती है खास खास विघ्नेश अन्ना की पाँच।
బస్ బస్ ఇగో మొత్తానికి అయితే ఇద్దరు ఫైట్ పెట్టుకున్నారు. ఇగో ఆంటీ గెలిచింది మధ్యలో.
మేము
ఆ.
हाँ,
ठीक है ठीक है ठीक है, బయటకు.
विघ्नेश अन्ना फेल.
మన వీడియో నచ్చేది ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మళ్ళీ రావాలంటే కామెంట్ చేసి పెట్టండి.